సీఎం పదవిపై ఎలాంటి వివాదాలు ఉండబోవని మహాయుతి కూటమి స్పష్టం చేసింది. ఎన్నికల్లో విజయం అనంతరం ఉమ్మడి మీడియా సమావేశం ఏర్పాటు చేసిన మహాయుతి కూటమి అగ్రనేతలు మహారాష్ట్ర ప్రజలు అఖండ విజయాన్ని కట్టబెట్టారని చెప్పారు. ఈ ఎన్నికల్లో తమ కూటమికి ప్రజలు సంపూర్ణ మద్దతిచ్చారని సీఎం ఏక్నాథ్ షిండే తెలిపారు. సీఎం పదవిపై మూడు పార్టీల నేతలు కూర్చొని పరస్పరం చర్చించి నిర్ణయం తీసుకుంటామని స్పష్టం చేశారు. తమ ప్రభుత్వం సామాన్యుల ప్రభుత్వమని సీఎం షిండే పేర్కొన్నారు. ఈ దఫాలో సామాన్యుణ్ణి సూపర్ మ్యాన్గా మార్చడమే తమ లక్ష్యమని వెల్లడించారు. సీఎం అంటే చీఫ్ మినిస్టర్ కాదని కామన్ మ్యాన్ అని షిండే అర్థం చెప్పారు. ప్రజల తీర్పు తమ బాధ్యతను మరింత పెంచిందని ఉప ముఖ్యమంత్రి బీజేపీ నేత దేవేంద్ర ఫడ్నవీస్ అన్నారు. అనేక తప్పుడు ఆరోపణలు, బూటకపు కథనాలను ప్రచారం చేయడం, మతం ఆధారంగా ఓటర్లను వేరు చేయడం వంటి విపక్ష పార్టీల ప్రయత్నాలను ప్రజలు విఫలం చేశారన్నారు. నిజమైన శివసేన, ఎన్సీపీలు ఎవరికి చెందుతాయో ఈ ఎన్నికల ఫలితాలే నిర్ణయించాయని ఉప ముఖ్యమంత్రి ఎన్సీపీ నేత అజిత్ పవార్ అన్నారు. మహారాష్ట్రను అభివృద్ధి చేయాలంటే ఆర్థిక క్రమశిక్షణ అవసరమని, సమగ్ర అభివృద్ధి కోసం వచ్చే ఐదేళ్లు మహాయుతి కూటమి కలిసి పనిచేస్తుందన్నారు. ఈవీఎంలు ఒక్క మహారాష్ట్రలోనే ఎలా ట్యాంపర్ అవుతాయో జార్ఖండ్లో ఎందుకు కావో విపక్షాలే సమాధానం చెప్పాలని అజిత్ పవార్ ప్రశ్నించారు.